నమస్తే, welcome to news Adda. Telangana కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, oyo తన వ్యాపారాన్ని విస్తరించుకుంది. వ్యాపారాన్ని విస్తరించుకున్న నేపథ్యంలో అక్కడ ఎక్కడ పడితే అక్కడ, ఏ గలిలో పడితే అక్కడ ఖాళీగా ఏదైతే లాడ్జులు దొరికితే దాన్ని హస్తగతం చేసుకొని oyo రూమ్ల పేరిట వ్యాపారం నిర్వహిస్తున్నది. అది భారతదేశంలోనే కొంత ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు అగ్రగామి, అంటే ఈ లాడ్జులు నిర్వహించే వ్యవస్థలో అది ఒకటిగా చెప్పుకోవచ్చు. అయితే మరి ఆ oyo లాడ్జ్లు అంతవరకు విపరీతంగా పుంజుకుంటున్న నేపథ్యంలో మరి ఆ oyo రూమ్లలోకి ఎవరు వెళ్తున్నారు, ఆ లాడ్జ్లలో ఎవరు బస చేస్తున్నారు అనేది ఒక సర్వే సంస్థ తేల్చి చెప్పింది. మరి ఆ సర్వే సంస్థ ఏం తేల్చి చెప్పిందో చూడాల్సిన అవసరం ఉంది. ఒక ప్రచారం అయితే కొనసాగుతున్నది. దాదాపుగా oyo రూములలోనే ఎక్కువ శాతం వ్యభిచారం నడుస్తుంది అని చెప్పేసి ఒక ప్రచారం కొనసాగుతున్నది. అయితే ఆ oyo రూమ్ల వల్లనే కొంత యువత కూడా రూములు బుక్ చేసుకొని, ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్తున్నారు. వెళ్ళడం వల్ల oyo రూమ్లను అడ్డాగా చేసుకొని ఈ యువత అటు ఏది డ్రగ్స్ తీసుకోవడమా, లేకపోతే వ్యభిచారానికి పాల్పడడమా, మందు తీసుకోవడమా, మందు తాగడమా, ఇట్లా పార్టీలు కూడా చేసుకుంటున్నారు అని చెప్పేసి ఒక ప్రచారం కొనసాగుతున్న నేపథ్యంలో ఓయోకు సంబంధించిన సంస్థ కూడా దాన్ని ఖండించిన సందర్భాన్ని కూడా మనం చూసాం. చూద్దాం మరి ఎవరే వెళ్తున్నారు, ఆ సర్వే రిపోర్టు ఏం తేల్చి చెప్పిందో ఒకసారి చూస్తున్నారు. ఓయోకి ఎక్కువగా వెళ్తున్నది వాళ్లే. ప్రతిరోజు సోషల్ మీడియాలో మీమ్స్లో ఎక్కువగా డిబేట్ అయ్యే హోటల్ ఏదైనా ఉంది అంటే అది ఓయోనే. దాని గురించి చాలా మంది చాలా రకాలుగా చెబుతారు. తాజాగా oyo రిలీజ్ చేసిన రిపోర్ట్ చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. దీనిపై లోతుగా విశ్లేషణ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇండియాలో ఎన్నో హోటళ్లు ఉండగా చాలా మంది ఓయోని ఎంచుకుంటారు. ముఖ్యంగా యువత ఓయోకి తరచుగా వెళ్తున్నారని సర్వేలు చెబుతున్నాయి. యువతనే ఎక్కువ వెళ్తుందట. ఇందుకు ప్రధాన కారణం ఏంటంటే ఓయోలో హోటల్ గదులు అద్దె తక్కువగా ఉంటుందని, అందరికీ అవి అందుబాటు ధరల్లో ఉంటాయని అంటుంటారు. ఇలా దేశవ్యాప్తంగా ప్రజాదరణ పొందుతున్న oyo తాజాగా ట్రావెలోపీడియా 2024 పేరుతో, ట్రావెలోపీడియా 2024 పేరుతో ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. అది ఇప్పుడు చర్చగా మారింది. ఈ రిపోర్టును పరిశీలిస్తే దేశంలోనే అత్యధికంగా oyo యాప్ ద్వారా గదులు బుక్ చేసుకుంటున్న వారు తెలంగాణలో కూడా ఉన్నారు. telangana తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక ఈ లిస్టులో ఉన్నాయి. ఇంకో ప్రత్యేకత ఏంటంటే తెలంగాణలో కూడా hyderabad నుంచి ఎక్కువగా రూమ్స్ బుక్ చేస్తున్నారు. అందుకే ఈ నగరాల లిస్టులో hyderabad టాప్లో ఉంది. నగరాల లిస్టులో hyderabad టాప్లో ఉందట. ఆ తర్వాత బెంగళూరు, ఢిల్లీ, కోల్కతా నిలిచాయి.
hyderabad నుంచే ఎక్కువ మంది ఓయోలో రూమ్స్ ఎందుకు బుక్ చేస్తున్నారు అనే డౌట్ మనకు రావచ్చు. అందుకు చాలా కారణాలు ఉన్నాయి. hyderabad వేగంగా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల ఈ సిటీకి ప్రపంచ దేశాల నుంచి వచ్చే వారి సంఖ్య బాగా పెరిగింది. అలాగే వివిధ కార్యక్రమాల కోసం hyderabad కు వచ్చేవారు ఏ హోటల్లో దిగాలి అనేది ఎంచుకునేటప్పుడు oyo యాప్ ద్వారా గదులను ఎంచుకుంటున్నారు. తద్వారా oyorooms కి మంచి డిమాండ్ వస్తుంది. oyo గదులో అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతాయనే ప్రచారం కూడా ఉంది. ఇది oyo గదుల్లో అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువగా జరుగుతాయనే ప్రచారం కూడా ఉంది. ముఖ్యంగా యువతీ యువకులు రహస్యంగా oyo గదులను బుక్ చేసుకుంటున్నారనే ప్రచారం కూడా ఉంది. అయితే ఇలాంటి వార్తలను తరచూ oyo ఖండిస్తూనే ఉంది. తాము అన్ని రకాల చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని చెబుతుంది. ఓయోలో గర్ల్ ఫ్రెండ్తో రూమ్కు వెళ్లే జంటలు తప్పనిసరిగా తమ ఐడి కార్డులను చూపించాల్సి ఉంటుంది. అంటే ఆధార్, ఓటర్ ఐడి లాంటివి. తద్వారా వారి వయస్సు 18 ఏళ్ళు ఉన్నది లేనిది చెక్ చేస్తారు. 18 ఏళ్ళు దాటిన వారికే రూమ్స్ ఇస్తారు. 18 ఏళ్ళు దాటిన వారు పెళ్లి కాకపోయినా రూమ్ బుక్ చేసుకునే హక్కు ఇండియాలో ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ఈ హక్కును కల్పిస్తుంది. ఈ రూల్స్ తాము పాటిస్తున్నామని oyo చెబుతుంది. ఇట్లా చేస్తున్నా కానీ oyo రూములలో జరిగే తతంగం ఇది. పొద్దున 8 గంటల నుంచి పొద్దున 6 గంటల నుంచి మొదలు పెడితే వాళ్ళు ఎంత ఖండించినా కానీ oyo రూమ్ల కాడ కనుక ఖచ్చితంగా కెమెరాలు నిఘా పెట్టి చూస్తే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోవడం, యువత కాలేజీల పేరుతోటి oyo రూమ్లో బుక్ చేసుకొని వెళ్ళిపోవడం ఇదంతా జరుగుతుంది. అంటే ఈ oyo రూమ్లలో అసాంఘిక కార్యకలాపాలను అడ్డుకట్ట వేయాల్సిన పరిస్థితి మనకు ఉంది. కాబట్టి రేపు రానున్న రోజుల్లో మరింత ఇది శృతి మించితే ఇంకా ఎటువైపు దారితీస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఓయోలో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలపై మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చాలా ప్రాంతాలలో ఇటీవలి కాలంలో కూకట్పల్లిలో విచ్చలవిడిగా వ్యభిచారం హౌసింగ్ బోర్డు నడి రోడ్డు పైనే నిల్చొని విటులతో బేరాలు చేసుకొని oyo రూమ్లోకి వెళ్ళి oyo రూములలోనే అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించిన సంగతి కూడా పోలీసులే బయట పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఓయోలో జరుగుతున్న అంటే యువత కూడా చాలామంది ఈ oyo రూమ్లు యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం, రూమ్ బుక్ చేసుకోవడం, తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దానిపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి ఖచ్చితంగా oyo రూములలో ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని చెప్పేసి మనం విజ్ఞప్తి చేద్దాం.